ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, సీఎం జగన్కు భారీ షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మరో 14 రోజుల్లో ఎన్నికలకు సిద్ధమవుతున్న ఏపీలో ఇసుక తవ్వకాలపై సుప్రీంకోర్టు ఇవాళ కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే రాష్ట్రంలో ఇసుక తవ్వకాలపై పలు వివాదాలు, విమర్శల పర్వం నెలకొన్న నేపథ్యంలో సుప్రీంకోర్టు ఆదేశాలు ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. రాష్ట్రంలో ఇసుక అక్రమ తవ్వకాలపై గతంలో జాతీయ హరిత ట్రిబ్యునల్ కేసు దాఖలు కావడంతో స్పందించి ఆదేశాలు జారీ చేసింది. ఇవాళ దానిపై సుప్రీంకోర్టు సైతం స్పందించింది. రాష్ట్రంలో అనుమతులు లేకుండా భారీగా చేపడుతున్న ఇసుక తవ్వకాల కారణంగా పర్యావరణానికి హాని కలుగుతోందంటూ పలువురు గతంలో జాతీయ హరిత ట్రిబ్యునల్ ఎన్జీటీని అయితే ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన ట్రిబ్యునల్ అలాంటి తవ్వకాలను వెంటనే నిలిపివేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. అయితే ఎన్జీటీ ఆదేశాల తర్వాత కూడా తవ్వకాలు జరుగుతుండటంతో కోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ క్రమంలో సుప్రీంకోర్టులో దాఖలైన అక్రమ ఇసుక తవ్వకాల కేసుపై ఇవాళ విచారణ జరిగింది. అనంతరం సుప్రీంకోర్టు రాష్ట్రంలో అక్రమంగా సాగుతున్న అన్ని ఇసుక తవ్వకాలను వెంటనే నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు గతంలో జాతీయ హరిత ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాలని ఆదేశించింది. అలాగే అక్రమ ఇసుక తవ్వకాల నిలిపివేతపై నివేదికతో మే 9లోగా అఫిడవిట్ దాఖలు చేయాలని కూడా సూచించింది. దీంతోపాటు ఇసుక తవ్వకాల్లో అక్రమాలకు పాల్పడిన వారిపై నిబంధనలకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని ఎన్జీటీని కూడా సుప్రీంకోర్టు ఇవాళ ఆదేశించింది. గతంలో ఎన్జీటీ ఆదేశాల తర్వాత ఇసుక తవ్వకాలు జరపడం లేదని అఫిడవిట్ ఇవ్వాలని స్థానిక కాంట్రాక్టర్ అయిన జేపీ వెంచర్స్ కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. పర్యావరణానికి అనుమతులు లేని చోట ఇసుక తవ్వకాలను వెంటనే నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. అనుమతులు ఉన్న చోట మాన్యువల్గా మాత్రమే ఇసుక తవ్వకాలు చేపట్టేందుకు అనుమతి ఇచ్చింది.